Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today news వచ్చేసి BDS సీట్లు మిగిలాయి. ఆల్ ఇండియా కోటాల BDS సీట్లు మిగిలాయి. ఆంధ్రప్రదేశ్ BDS round 3 result ఎస్టర్డేనే ప్రొవిజనల్ లిస్ట్ విడుదల చేశారు. ఈరోజు 2 PM తర్వాత ఫైనల్ లిస్ట్ విడుదల చేస్తారు. అయితే కొద్దిమంది స్టూడెంట్స్కి BDS seat రాలేదు. సో వాళ్ళందరూ సార్ BDS వచ్చినా మేము BDS వస్తే మేము జాయిన్ అయ్యే వాళ్ళం హ్యాపీగా అని అనుకునే వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో స్ట్రే వేకెన్సీ రౌండ్ పెడతారు. ఓకే, తెలంగాణలో ఆల్రెడీ స్ట్రే వేకెన్సీ రౌండ్ పెట్టారు, ఫిల్ చేశారు. అయితే ఇప్పుడు ఆల్ ఇండియా కోటాల BDS సీట్లు, నర్సింగ్ సీట్లు మిగిలాయి. దానికోసమని రౌండ్ 5, రౌండ్ 6 అని నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఎవరన్నా సార్ నాకు BDS అయినా నర్సింగ్, BSc nursing అయినా నేను జాయిన్ అయిపోతాను అని అనుకుంటే ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోండి. దాని గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామని వీడియో చేస్తున్నాను. మీరు జస్ట్ ఇది ఎక్కడ చేయాలంటే MCC UG counselling 2025 ఎక్కడ చూసుకోవాలంటే MCC UG counselling 2025ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఇలా వస్తుంది, UG medical counselling అని. దీన్ని క్లిక్ చేయండి. మీకు ఇది ఈ విండో ఓపెన్ అవుతుంది. ఈ విండో ఓపెన్ అవుతుంది. ఈ విండో ఓపెన్ అయినప్పుడు ఇక్కడ ఉంటుంది చూడండి, ఇది ఒక బాక్స్. ఓకే, ఇది ఓల్డ్ ఇన్ఫర్మేషన్. ఇక్కడ బాక్సెస్, ఇది ఒక బాక్స్. ఇందులో చూడండి, ఈ సర్వీస్ అండ్ స్కెడ్యూల్లో చూడండి, schedule for NEET UG round 4 round 5 schedule 2025 for BDS BSc nursing. యాక్చువల్గా ఇక్కడ దీంట్లో రౌండ్ 4 రౌండ్ 5 అన్నాడు. Schedule for round 5 round 6 of UG counselling for BDS BSc అన్నాడు. ఓకే, సో ఇది చూపిస్తాను మీకు. ఫైనల్గా 2 రౌండ్లు వస్తున్నాయండి. BDS BSc nursing కోసం మళ్ళీ 2 రౌండ్లు కండక్ట్ చేస్తుంది. ఎవరు? ఆల్ ఇండియా కోటా MCC ఉన్న సీట్స్ అన్నీ ఫిల్ చేయాలని చేస్తుంది అనమాట. సో దానికోసం అని చెప్పేసి ఇది క్లిక్ చేయండి, మీకు ఇవి వచ్చేస్తుంది. ఫస్ట్ ఇది ఏది? Schedule of round 5 round 6 of UG counselling 2025 for BDS BSc nursing seats కోసం, BDS సీట్ల కోసం, BSc nursing సీట్ల కోసం ఈ కౌన్సిలింగ్ అనమాట. Same procedure. Registration and payment facility 9th December 2025 to 10th December up to 3 PM. Okay, అంటే ఈ రోజు నుండి 10th వరకు 3 PM వరకే, 3 PM వరకే, అంటే రేపు 3 PM వరకు మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. Choice filling and choice locking ఎప్పుడంటే 9th December 2025 ఈ రోజు నుంచి 11th December వరకు అప్ టు 10 AM చూడండి. 11th December అంటే ఈవినింగ్ వరకు కాదు, 11th December 10 AM morning వరకే, అది మార్నింగ్ వరకే. Choice locking will be available ఏమంటారు 8 PM ఆ రోజు 10th December to 10 AM. 11th 10 AM వరకు మాత్రమే మీరు చాయిస్ ఫిల్లింగ్ లాకింగ్ చేయొచ్చు అనమాట. పేమెంట్ ఎప్పటి వరకు చేయొచ్చు అంటే 10 AM, ఈరోజు 10 AM నుండి 6 PM of 10th 6 PM వరకు పేమెంట్ చేసుకోవచ్చు. ఓకే, పేమెంట్ చేసేది 10 AM of 9th ఈరోజు up to 6 PM of 10th. Okay, నా సజెషన్ ఏంటంటే ఎవరైనా చేసుకోవాలనుకుంటే ఈరోజు 10 తర్వాత మీరు చేసేసుకోండి. ఓకే, రిజిస్ట్రేషన్ చేసుకోండి, చాయిస్ ఫిల్లింగ్ ఇవ్వండి. ప్రాసెసింగ్ ఆఫ్ సీట్ అలాట్మెంట్ ఎప్పుడంటే 11th December time తీసుకుంటారు. రిజల్ట్ ఎప్పుడు వస్తుందంటే 12th December రోజు వస్తుంది. Next reporting at allotted college 13th December to 18th December వరకు ఉంది రిపోర్ట్ చేయడం. ఓకేనా? సో ఇప్పుడు కొద్దిమందికి డౌట్, సార్ ఎవరు అప్లై చేసుకోవాలి అని అంటే నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఇంతవరకు ఎవరికి సీట్ రాలేదనుకోండి, వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు, నో ఇష్యూ. సార్ ఆల్రెడీ మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాం కదా ఆల్ ఇండియా కోటాలో, మాకు మనీ కూడా రిఫండ్ రాలేదు అని అంటే నాకు తెలిసి మీ డీటెయిల్స్ ఎంటర్ చేసిన వెంటనే అది డైరెక్ట్గా తీసేసుకుంటుంది, డైరెక్ట్గా తీసేసుకుంటే వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు. ఇదొకటి. రెండో పాయింట్ ఏంటంటే కొద్దిమంది లాంగ్ టర్మ్ తీసుకుంటుంటారు. నా suggestion my dear parents, long టర్మ్లో కూడా వాళ్ళకి మార్క్స్ మంచిగా రావట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఆకాశో, శ్రీచైతన్యనో, నారాయణనో, వాళ్ళనో దేంట్లో లాంగ్ టర్మ్ తీసుకుంటున్నారు. మళ్ళీ అక్కడ వాళ్ళు పెట్టే ఎగ్జామ్లలో 200 మార్క్సే వస్తున్నాయి, 250 మార్క్సే వస్తున్నాయి. ఇక్కడనేమో బార్డర్లో BDS మిస్ అయింది, ఏది 2025లో ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ. అటువంటి స్టూడెంట్స్ని ఖచ్చితంగా అప్లై చేసి BDS వస్తే జాయిన్ అవ్వడమే బెటర్. ఎందుకంటే మళ్ళీ స్టూడెంట్ కాలేజీలో పెట్టే ఎగ్జామ్స్లలో 200, 300 తక్కువ తక్కువ స్కోర్స్ వస్తుంటే చాలా టఫ్ అవుతుంది. ఒకసారి స్టూడెంట్ దగ్గర డిస్కస్ చేస్తే స్టూడెంట్ విల్లింగ్ ఉన్నాడు, నేను BDS వస్తే జాయిన్ అయిపోతా అంటే ఖచ్చితంగా పెట్టండి my dear students. ఇంకో కొద్దిమంది, సార్ నాకు ఆయుష్ కోర్సెస్లో సీట్ వచ్చింది, ఇప్పుడు నేను ఏం చేయాలి? జనరల్గా ఆయుష్ కోర్సెస్లో ఇప్పుడు క్యాన్సిల్ చేసుకుంటే వాళ్ళు ఫీజు కట్టమని చెప్తారు. ఇక్కడ మీకు అవకాశం ఉందంటే కొద్దిమంది పేరెంట్స్ ఏం చేస్తారంటే BDS apply చేస్తారు. ఆయుష్లో యునానో, హోమియోపతి ఎక్కడనో వచ్చి ఉంటుంది సీటు. ఓకే, జస్ట్ ఇది అప్లై చేస్తారు. అప్లై చేసిన తర్వాత సీట్ వచ్చింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ BDS వచ్చిన తర్వాత అప్పుడు ఏం చేస్తారంటే ఎంసీసీ వాళ్ళ దగ్గర మాట్లాడతారు, ఆ కాలేజ్ వాళ్ళ దగ్గర మాట్లాడతారు. కొద్దిమంది పేరెంట్స్ ఇలా చేస్తారు. ఎంసీసీ వాళ్ళ దగ్గర మాట్లాడి మాకు ఇక్కడ ఆయుష్ కోర్సెస్లో మేము సర్టిఫికేట్స్ ఇచ్చినాము, మేము అక్కడ క్యాన్సిల్ చేసుకుంటున్నాము, ఇక్కడ జాయిన్ అవుతాము అని చెప్పేసి రెస్పాండ్ అవుతారు. కాలేజ్ వాళ్ళ దగ్గర కూడా మాట్లాడతారు. ఇది కొద్దిమంది చేసే పేరెంట్స్. అప్పుడు ఈ కాలేజ్ వాళ్ళు ఎంతో కొంత ఫీజు కట్టండి, అప్పుడే మేము సర్టిఫికేట్స్ ఇస్తాము అంటే దాన్ని మీరు అది చూసుకోండి. కానీ అప్లై చేయకుండా ఉంటేనేమో 100% రాదు సీటు. అప్లై చేసిన తర్వాత వచ్చిందా అప్పుడు మీకు నచ్చినట్లు ట్రై చేయొచ్చు అన్నది నా యొక్క ఆలోచన, సజెషన్ అంతే. ఓకేనా? ఎందుకంటే రూల్స్, ఈ కౌన్సిలింగ్ రూల్స్ అనేవి పరిస్థితులను బట్టి కొంచెం చేంజ్ అవుతాయి. ఇంతవరకు చూస్తున్నాం కదా, రౌండ్ 5 రౌండ్ 6 ఇస్తారని కూడా ఎక్స్పెక్ట్ చేసామా, ఇచ్చారు కదా. అలా ఇది మొత్తం తక్కువ తక్కువ టైం ఇచ్చారు చూడండి. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటంటే రౌండ్ 6 ఇది. రౌండ్ 6 రిజిస్ట్రేషన్ ఎప్పుడు? 20 December to 22 December. 20 December నుంచి 22 డిసెంబర్. చాయిస్ ఫిల్లింగ్ ఎప్పుడు? 20 డిసెంబర్ నుంచి 22 డిసెంబరే 11:59 PM వరకు అది. ఓకే, ఇదేమో 12 PM 12 వరకే చూడండి, 22 12 వరకే. ఈ టైమింగ్ చూసుకోండి. కొద్దిమంది పేరెంట్స్ ఇక్కడ ఏమని చెప్తా నేను, 11th December అంటే ఇక 11th December night 12 వరకు చేసుకోవచ్చా, డేట్ మారినంత వరకు చేసుకోవచ్చు కదా అనుకుంటారు. ఇక్కడ చూడండి అప్ టు 10 AM ఇచ్చాడు. సో ఈ టైం చూసుకోండి my dear parents and students. Choice filling ఏమో 20 డిసెంబర్ నుంచి 22 December, processing of seat allotment 23 December, publication of result 24 December, reporting allotted college 25th to 31st. So ఇది ఒక ఇన్ఫర్మేషన్. ఓకే, ఇది ఇంత ఒకటే పేజ్ ఇచ్చారు, ఇది చూడండి ఒకసారి, దీన్ని బట్టి మీరు అప్లై చేసుకోండి. ఇంకొకటి ఇచ్చారు, ఇంకొకటి all India quota deemed central university state quota, same ఇదే. జనరల్గా all India quota time table ఇచ్చినప్పుడు ఏమంటారు, ఆల్ ఇండియా కోటా ఇస్తారు, స్టేట్ది కూడా ఇస్తారు కదా. ఇగో same all India quota deemed central university 9th December నుంచి 12th December వరకు. Sharing of allotted candidate data, okay. ఇది స్టేట్ కౌన్సిలింగ్ ఏమో 12th December to 16th December. జనరల్గా స్టేట్లో మిగిలితే స్టేట్ వాళ్ళు కండక్ట్ చేసుకుంటారు, నోటిఫికేషన్ ఇస్తారు. ఇది ఓన్లీ ఈరోజు మీ టార్గెట్ ఏంటంటే ఆల్ ఇండియా కోటానే పెట్టుకోండి, కన్ఫ్యూజ్ కాకండి. ఇక్కడ స్టేట్ కౌన్సిలింగ్లో కూడా మళ్ళీ ఇస్తారా అని. ఇప్పుడు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో రౌండ్ 3 రిజల్ట్ ఈరోజు ఫైనల్ రిజల్ట్ వస్తుంది 2 PM తర్వాత. ప్రొవిజనల్ రిజల్ట్ ఇచ్చారు, కొద్దిమంది గ్రీవెన్సెస్ పెడుతున్నారు, టెన్షన్ పడకండి, ఎవరిదైనా మిస్టేక్ జరిగి ఉంటే ఖచ్చితంగా సాల్వ్ చేస్తారు. సో ఫైనల్ రిజల్ట్ వస్తుంది. సీట్లు అన్నీ అయిపోయాయి అనుకోండి, అయిపోతే ఎంసీసీ వాళ్ళకి ఏం చెప్తారంటే మేము కండక్ట్ చేయము, సీట్లన్నీ ఫిల్ అయిపోయాయి అని చెప్తారనమాట. అంతేగాని ఇక్కడ డేట్ ఇచ్చారు కదా సార్ స్టేట్ కౌన్సిలింగ్ మళ్ళీ పెడతారా అని అనుకోకండి. కానీ రౌండ్ 3 తర్వాత ఆంధ్రప్రదేశ్లో కొన్ని సీట్లు మిగిలే అవకాశం ఉంది. కొద్దిమంది స్టూడెంట్స్ జాయిన్ అవ్వట్లేదు, ఇంకొక 6 months prepare అయితే నేను మళ్ళీ నీట్ రాయొచ్చు కదా అని చెప్పేసి జాయిన్ అవ్వరు వాళ్ళు. సో స్ట్రే వేకెన్సీ రౌండ్ ఉంటుంది. సో ఆంధ్రప్రదేశ్లో స్ట్రే వేకెన్సీ రౌండ్ ఉంటుంది. ఆ ఒకటి ఉంటుందా, 2 సీట్లు ఉంటాయి, 3 సీట్లు ఉంటాయి అనేది మనకు రిజల్ట్ రౌండ్ 3 యొక్క రిజల్ట్ విడుదల చేసి అందరు రిపోర్ట్ చేసిన తర్వాత పెడతారు. కానీ ఆల్ ఇండియా కోటాదే ఈ వీడియో యొక్క మెయిన్ టార్గెట్, ఆల్ ఇండియా quota అని పెట్టుకోండి. Okay, next last date of joining 18th December అని ఇచ్చిండు. రౌండ్ 5 ఇక్కడ ఇది ఒక 2 రౌండ్స్ అనుకోండి, కన్ఫ్యూజ్ కాకండి. అదేమో రౌండ్ 5 రౌండ్ 6 అన్నారు, ఇదేమో రౌండ్ 4 రౌండ్ 5 అని ఇచ్చారు, ఏంటి సార్ అని చెప్పేసి. ఆల్ ఇండియా కోటాల రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి 2 రౌండ్లు అవకాశం ఇచ్చారు. ఇంతకుముందుకు ఇచ్చిన టైం టేబుల్ స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలి. 9th 11th ఈ డేట్స్ వెరీ స్ట్రిక్ట్. దీని ప్రకారం మీరు రిజిస్ట్రేషన్ చేసుకుని వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి. రిజల్ట్ ఇక్కడనేమో రిజల్ట్ 12th December వస్తుంది, ఇక్కడ 24th December వస్తుంది. స్టేట్ ఏమో వాళ్ళు సపరేట్గా రిలీజ్ చేస్తారు. ఓకే, మనం స్టార్టింగ్ నుంచి అదే ఫాలో అవుతున్నాం కదా. ఓకేనా my dear students, ఇది న్యూస్. ఇది ఓన్లీ BDS BSc nursing గురించి మాత్రమే, ఎంబీబీఎస్ సీట్ల గురించి కాదు. ఎవరన్నా BDS చేయాలని నిర్ణయించుకుంటే ఖచ్చితంగా దీంట్లో పార్టిసిపేట్ చేయండి. ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకుని డబ్బులు కట్టిన వాళ్ళైతే డైరెక్ట్గా లింక్ వస్తుంది. కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళంటే చేసుకోండి. సార్ ఇప్పుడు మా మార్కులు చాలా తక్కువ ఉన్నాయి, వస్తుందా మరి సీటు అని అంటే ఎవ్వరు అప్లై చేయకుంటే మీకు వస్తుంది. మళ్ళీ అందరు అప్లై చేసుకున్నారు అనుకోండి, బార్డర్లో మిస్ అయిన వాళ్ళు అప్లై చేసుకున్నారు అనుకోండి, రాదు. మార్కులు మంచిగా ఉన్న వాళ్ళకి ఎక్కువ పాసిబిలిటీస్, మార్కులు తక్కువ ఉన్న వాళ్ళకు తక్కువ పాసిబిలిటీస్, అంతే. ఇప్పుడు 2 రౌండ్లు ఉన్నాయి, సో ఇవి మీరు అప్లై చేసుకుని మీ అందరికీ సీట్ వస్తుందని చెప్పడం లేదు. సో ఇది కూడా మెరిట్ ప్రకారమే. ఫైనల్గా మీ మార్కులు మంచిగా ఉన్నాయి, మీ పైన ఎవ్వరూ లేరు, మీకు మీకే వస్తుంది, మీరు అప్లై చేసుకుంటున్నారు. ఓకేనా my dear students and parents, ఒక్కసారి చూసుకోండి. మళ్ళీ చెప్తున్నా, లాంగ్ టర్మ్లో తక్కువ తక్కువ స్కోర్స్ వచ్చి స్టూడెంట్కి కాన్ఫిడెంట్ లేక మళ్ళీ ఇంకొక ఇయర్ వేస్ట్ చేసి అలా ఉన్నాడని మీకు అర్థమవుతుంది, పేరెంట్స్కి, స్టూడెంట్ కూడా అర్థమవుతుంది. అటువంటి వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. లేదు నేను లాంగ్ టర్మ్ తీసుకుంటున్నా, నా స్కోర్ మంచిగా ఇప్పుడు శ్రీ చైతన్య నారాయణ ఈ కాలేజీలో పెట్టే దాంట్లల్లో నాకు మంచి స్కోర్ వస్తుంది, లేదా నేను ఒక లోకల్ కాలేజీలో ఉన్నా నాకు 600+ మార్క్స్ వస్తున్నాయి అంటే ఓకే తీసుకోండి, రిస్క్ చేయండి. 6 మంత్స్లో ఎగ్జామ్ ఉంటుంది కదా, నీట్ మంచిగా రాయండి, అప్పుడు మంచి స్కోర్ వచ్చి మంచి కాలేజీలో ఎంబీబీఎస్ సీట్ వస్తుంది. ఒక్కసారి ఇలా ఆలోచించి నిర్ణయించుకోండి. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students.